నల్లోడా ఎర్రడా? రాయ్, తప్పు తప్పు, అలా అనకూడదు, తప్పు. మంచినీళ్ళు మీకోసం తీసుకొచ్చాను, చాలండి.
అంటే మట్టి అది
పోద్ది.
ఏంటి?
ఏ బిస్కెట్లు తేలేదా? ఏం తేలేదా?
ఏంటి?
మంచినీళ్ళు తాగండి. మధ్యాహ్నం వస్తారా అంకుల్? మధ్యాహ్నం వస్తారు. మంచినీళ్ళు తాగండి.
సరిపోతాయన్నా? వెళ్తానా?
కొంచెం రోజు నీళ్ళు వేస్తున్నానమ్మా. బాయ్ బాయ్, మధ్యాహ్నం వస్తారా? ఫ్రెండ్స్, మీరు కూడా ఇంటి ముందు కానీ ఎక్కడైనా కుక్కలు అలా కనిపిస్తే మీకు కొంచెం వాటర్ పోయండి. ఎండ వల్ల పాపం దాహానికి నోరు ఆరిపోయి ఎక్కడికి వెళ్ళి తాగుతాయండి? ఎవరిని అడిగితే నోరు లేని జీవాలు కదా, మనం కాకపోతే వాటిని ఎవరు పట్టించుకుంటాం చెప్పండి. మీకు ఎక్కడ కనిపించినా సరే కొంచెం వాటర్ పెట్టండి. భోజనం కూడా అక్కర్లేదు వాటికి, కొంచెం మంచినీళ్ళు వస్తే చాలు బతుకుతాయండి. మీరు ఇలా ఇంటి ముందు కుండీలు కానీ లేదా బకెట్లు కానీ ఏదో దాంతో కొంచెం వాటర్ పెట్టండి. మీకు బండి డిక్కీలో కూడా ఒక బాటిల్తో వాటర్ తీసుకెళ్ళి ఎక్కడంటే అక్కడ వాటర్ వాటర్ వేయండి.